భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురంలో ఉద్యోగాల పేరిట మోసం చేశారని ఒక కుటుంబం నిన్న పెట్రోల్ డబ్బా పోసుకొని పట్టుకొని హల్చల్ చేసింది. అసలు ఏం జరిగింది, ఆ ఉద్యోగం ఏంటి, ఎవరు ఆ బాధితులు ఎక్కడి నుంచి వచ్చిండ్రు, మోసం చేసింది ఎవరు అని చెప్పేసి మనం ఈ వార్తలో తెలుసుకుందాం. అశ్వాపురంలోని హెవీ వాటర్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థలో అవుట్సోర్సింగ్ జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి దాదాపు 15 లక్షలైతే ఉద్యోగం వస్తుందని చెప్పేసి బేరం కుదుర్చుకొని 2024 డిసెంబర్లో 7 లక్షల రూపాయలు తీసుకొని తర్వాత దశల వారీగా ఒక 10 లక్షల దాకా తీసుకున్నారని చెప్పేసి ఇక ఈ బాధితుడు, ఇల్లందుకు చెందిన బాధితుడు అయితే నిన్న పెట్రోల్ డబ్బా పట్టుకొని నిన్న అశ్వాపురంలో కొద్దిగా వాట్సాప్ గ్రూపులలో హల్చల్ అయింది. విషయం తెలుసుకుందామని స్వయంగా నేనే అక్కడికి వెళ్తే వాయిస్ ఇచ్చిండు. వీళ్ళది ఇల్లందు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. వాళ్ళ అబ్బాయి ఇతను పెళ్లి సంబంధాలు చూసే క్రమంలో ఒక 2 సంబంధాలు తప్పిపోయినాయి. ఏంటా అని చూస్తే ఇట్లా జాబ్ లేదు, జాబ్ లేదు కాబట్టే పిల్లని ఎవరు ఇవ్వట్లేదని చెప్పేసి ఒక పెద్ద మనిషికి చెప్పుకుంటే ఆ పెద్ద మనిషి అన్న మాకు తెలిసిన ఆయన ఉన్నాడు, ఆయన అయితే ఉద్యోగాలు పెట్టిస్తాడని చెప్పేసి ఆ ఉద్యోగం అక్కడ ఇక్కడ కాదు, చిన్న చిత్కా కూడా కాదు, మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్లో హై సెక్యూరిటీ ఉన్న CISF security ఉన్న సంస్థ, దాంట్లో అవుట్సోర్సింగ్ జాబ్ పెట్టిస్తా అని చెప్పేసి, సెక్యూరిటీ జాబ్ పెట్టిస్తా అని చెప్పేసి ఒక 10 లక్షలు కుదురుకుంటే 10 లక్షలు ఒక 5 లక్షలు అవుతుంది దానికి అని చెప్పేసి, మరి అబ్బాయి కొంచెం చదువుకున్నాడు, బీకామ్ కంప్యూటర్స్ ఏదో చేసినట్టున్నాడు, ఇక మరి బాగుండదు సెక్యూరిటీ అని చెప్పేసి ఇంకా కొద్దిగా ఎక్కువ కావాలంటే 15 లక్షలు అవుతాయి అని చెప్పేసి 15 లక్షల్ని కాస్త 10 లక్షలు 10.5 లక్షలకు తీసుకొచ్చిండ్రు. ఈయన విడతల వారీగా ఒక 7.5 లక్షలు ఒకసారి ఇచ్చిండు. ఇక లాస్ట్ ఇంకా రేపు మాపు అని చెప్పేసి యూనిఫామ్ కూడా మళ్ళీ ఒక 5,000 తీసుకున్నారంట. ఐడి కార్డు వాటికి క్వార్టర్స్కి ఒక 27,000 రూపాయలు తీసుకున్నారంట. ఇక మొత్తం కలిసి అటో ఇటో 10 లక్షలకి నేను మునిగిపోయినా. ఉద్యోగం అడిగితే ఉద్యోగం ఇస్తానని చెప్పేసి ఇతన్ని ఇల్లందు నుంచి నీ క్వార్టర్ శాంక్షన్ అయిందని చెప్పేసి పిలిపించి క్వార్టర్ చూపెట్టి క్వార్టర్ ఎలాట్ అయిందని చెప్పేసి సామాన్లు మొత్తం వేసుకొని వస్తే లేదు మళ్ళీ కొద్దిగా టైం పడుతుంది అని అంటే ఆ గిన్నెలు బొచ్చలు గ్యాస్ అన్నీ పట్టుకొని మళ్ళీ వాళ్ళు ఊరు పోయిండు. ఇక జాబ్ వస్తుందని చెప్పేసి అయితే పిల్లని ఇచ్చిండ్రు. ఇక తర్వాత ఇప్పుడు అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా అని చెప్తుండు వీళ్ళ తండ్రి. ఇప్పుడు మూడో నెలలు అంటే అమ్మాయికి జాబ్ రాకపోయేసరికి ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది. ఈ అబ్బాయి పరిస్థితి ఇప్పుడు అగమ్య గోచరంగా ఉన్నది, ఏం చేయాలో అర్థం కాదు, నా పరువు పోయిందని చెప్పేసి నిన్న పెట్రోల్ డబ్బా పట్టుకొని అశ్వాపురంలో నిన్న కూర్చున్నాడు. ఇక పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వీళ్ళకి నచ్చజెప్పి న్యాయం చేస్తామని చెప్పేసి అయితే స్టేషన్కి తీసుకుపోయినారు. ఇక తీసుకుపోయిన తర్వాత ఇంకా మీడియాకైతే మనకైతే సమాచారం వచ్చింది. పోయినాం, పోయి ఏంటా అని ఎంక్వైరీ చేస్తే అక్కడ గద్దల నాగేశ్వరరావు అని చెప్పేసి, భరత్ రెడ్డి అని చెప్పేసి, భరత్ రెడ్డి అలియాస్ రాజీరెడ్డి, ఆ రాజీరెడ్డి కూడా గతంలో చాలా ఈయన మీద అన్అఫీషియల్ కంప్లైంట్స్ ఉన్నాయంట. ఆ ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పేసి భారీగా మోసం చేసిందని చెప్పేసి అయితే నిన్న చెప్పిండు. ఇక మీరు ఇక్కడ చూడొచ్చు, ఈయన ఈయన భరత్ రెడ్డి, రాజీరెడ్డి, ఇక ఈయన ఇల్లందు వాస్తవ్యుడు. ఇక ఇది ఎక్కడ అంటే హెవీ వాటర్ ప్లాంట్ లోపల క్వార్టర్స్ లోపల ఇక స్విమ్మింగ్ పూల్, మన పార్క్ కూడా చూడొచ్చు. ఇది ప్లాంట్ క్వార్టర్స్ లోపలికి జనరల్గా సిఐఎస్ఎఫ్ సెక్యూరిటీ ఉన్న ఏరియాలోకి వెళ్ళాలంటే ఆధార్ కార్డు అన్ని డీటెయిల్స్ పక్కాగా ఇవ్వాలి. ఇక ఈయన ఏం చెప్తుండు అని అంటే అక్కడికి వెళ్ళిన టైంలో ఒక అధికారి కూడా ఇంటర్వ్యూ చేసిండంట. ఆ అధికారి ఎవరు, ఎవరు ఆ ఇంటర్వ్యూ చేసింది ఎవరు అంటే డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు చేసిండ్రా, లేకపోతే బయట నుంచి ఎవరినైనా యాక్టర్ని తీసుకొచ్చి నటించే వాళ్ళని తీసుకొచ్చి ఆ సీట్లో 10 నిమిషాలు కూర్చోబెట్టినరా ఇంటర్వ్యూ చేయడానికి అనేది అయితే ఇక పోలీసుల ఇంటరాగేషన్లో తెలవాల్సి ఉంది. ఇక మొత్తానికైతే బాధితుడు మునిగిపోయిండు. ఇటు అబ్బాయి పెళ్లి చేసుకున్న పెళ్ళం వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది, ఇటు డబ్బులు లాస్ అయిపోయిండు. ఇక వీళ్ళ మీద అయితే ఎఫ్ఐఆర్ అయితే నమోదు చేసినామని చెప్పేసి నిన్న సిఐ గారు అయితే వాయిస్ ఇవ్వడం జరిగింది.
ఒక ఫిర్యాదు ఇచ్చినాడు. దాని ప్రకారం అతని కుమారుని ఉద్యోగం కోసం అశ్వాపురం సంబంధించిన గద్దల నాగేశ్వరరావు మరియు భరత్ రెడ్డి అనే ఇద్దరి వ్యక్తులు హెవీ వాటర్ ప్లాంట్ నందు కంప్యూటర్ ఆపరేటర్ ఉద్యోగం ఇప్పిస్తానని చెప్పి సుమారు 7 లక్షల రూపాయలు, అదేవిధంగా ఒక బంగారు మంగళసూత్రం కూడా తీసుకున్నారు.
3 తులాల బంగారు వాళ్ళ ఎవరైతే వాళ్ళ అమ్మ మెడలో ఉన్న డబ్బులు అవసరం ఉండి కొడుకు ఉద్యోగం వస్తుంది, జీవితం సెట్ అవుతుంది అనుకొని డబ్బులు కట్టిండు. 3 తులాల బంగారు తాడు కూడా వాళ్ళకే ఇచ్చిండట.
అయితే వారిని ఎన్నిసార్లు అడిగినా కూడా ఉద్యోగం ఇప్పించకపోవడంతో, అలాగే వారి మీద అనుమానం రావడంతో ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ కేసు గద్దల నాగేశ్వరరావు మరియు భరత్ రెడ్డి ఇద్దరిపైన కేసు నమోదు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి విషయాలు దర్యాప్తు తర్వాత వెల్లడించడం జరుగుతుంది.
ఇది సిఐ అశోక్ రెడ్డి గారు చెప్పిన విషయం. అయితే గద్దల నాగేశ్వరరావు, భరత్ రెడ్డి అనే ఇద్దరి మీద కేసు అయితే ఫైల్ చేసిండ్రు. ఒక 7 లక్షల రూపాయలు లిక్విడ్ క్యాష్, తర్వాత 3 తులాల బంగారం ఇచ్చిందని చెప్పేసి అయితే కంప్లైంట్లో పిటిషన్లో రాసిందని చెప్పేసి అయితే సిఐ అశోక్ రెడ్డి చెప్తుండు. ప్రజలారా, అవేర్నెస్ కోసం చేస్తున్నాం ఈ ప్రోగ్రాము, ఎవరిని కించపరచడానికి కాదు. ఇట్లా ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మీకు అవుట్సోర్సింగ్లో సెక్యూరిటీ గార్డు ఉద్యోగం గురించి నేను ఒక విషయం చెప్తా వినండి. సెక్యూరిటీ జాబ్కి వచ్చేది ఆయన చెప్పిన లెక్క ప్రకారము నెలకి 20,000 రూపాయలు జీతం.
దీనికి డబ్బులు అడిగింది దాంట్లో 5 లక్షలు. ఇది నెలకి 20,000 అంటే నీకు 30 రోజులు డ్యూటీ చేయాలి. 30 రోజులు డ్యూటీ చేస్తారా? 30 రోజులు ఉండదు. ఓ 18,000 నుంచి ఓ 16 నుంచి ఓ 18,000 రూపాయలు జీతం ఎత్తుకుంటాడు. సరే 20,000 ఎత్తుకుందాం అనుకున్నాం, ఇక ఏం పని ఉండదు, 24 డ్యూటీకి డ్యూటీ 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 360 రోజులు డ్యూటీకి పోతాడు అనుకుందాం. ఇప్పుడు 12 2 24, 2 లక్షల సంవత్సరానికి 2,40,000, 2 సంవత్సరాలకి 4,80,000. అంటే 2.5 సంవత్సరాలు నువ్వు వాడికి ఊడిగం చేయాలి. 2.5 సంవత్సరాల తర్వాత అది అవుట్ సోర్సింగ్ జాబు, ఆ టెండర్ ఉంటుందా ఉండదా ఏం ఆలోచించారా జనాలు ఎవరైనా కానీ? ఇక్కడ దీంట్లో హెవీ వాటర్ ప్లాంట్లో ఉద్యోగం అని అంటే అవుట్సోర్సింగ్ కార్మికులకి, స్వీపర్స్కి, సివిల్ వర్కులలో తప్ప వాటిలలో కుదరదు. ఎందుకు అనంటే దాంట్లో జాబ్ కావాలి అంటే అది ప్రభుత్వ రంగ సంస్థ. అది ప్రభుత్వ రంగ సంస్థలో ఉద్యోగం రావాలి అని అంటే చాలా అది వాళ్ళు అక్కడ గవర్నమెంట్ సైట్ నుంచి, సెంట్రల్ గవర్నమెంట్ సైట్ నుంచి మాత్రమే, ఆ హెవీ వాటర్ బోర్డు నుంచి మాత్రమే వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. ప్రభుత్వ అనుమతి పొందిన పత్రికల ద్వారా మాత్రమే వాళ్ళు యాడ్లు ఇవ్వడం జరుగుతుంది. అంతేగాని ఈ మధ్యవర్తుల ద్వారా, ఇట్లాంటి గుత్తేదారుల ద్వారా అయితే ఎట్లాంటి నియామకాలు చేపట్టరు. కాబట్టి ఉద్యోగం ఎవరైనా సాధించాలి, చేయాలనుకుంటే దానికి సంబంధించిన నోటిఫికేషన్స్ చూసుకోండి, జాబ్కి అప్లై మంచిగా ప్రిపేర్ అవ్వండి, జాబ్ రాయండి. అంతేలే కానీ ఈ డబ్బులు పెడితే సెంట్రల్ ప్రభుత్వ రంగ సంస్థలలో ఉద్యోగాలు వస్తాయి అనుకోవటం చాలా అది కరెక్ట్ కాదు. ఏమి నీకు నోటిఫికేషన్ లేదు, రిటర్న్ టెస్ట్ లేదు, ఇంటర్వ్యూస్ లేవు, ఏం లేకుండా ఉద్యోగం ఎట్లొస్తుంది? ఆలోచించారా కొంచెమైనా మీరు? కాబట్టి ప్రజలారా, ఇట్లాంటి వాటిని నమ్మి మోసపోయి ఇబ్బందులు పడకండి. మీకు ఏదైనా అనుమానం వస్తే ఇట్లా డబ్బులు కడితే ఉద్యోగాలు వస్తాయని ఎవరైనా అంటే మాత్రం కంపల్సరీ మీ స్థానికంగా దగ్గరున్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయండి. అది కుదరకపోతే 100 నెంబర్కి డయల్ చేయండి. అంతేగాని ఇట్లా మోసపోయి ఇబ్బందులు పడి కుటుంబాన్ని రోడ్డు మీద చిన్నాభిన్నం చేసుకొని రోడ్డు మీద పడకండి అని మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. Thank you.